నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. Guntur లో ఘనంగా తిరంగ ర్యాలీ, హాజరైన ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్. అక్రమ కేసులకు Ycp భయపడదు, స్పష్టం చేసిన మాజీ మంత్రి అంబటి. ప్రజల దాహార్తిని తీరుస్తాం, భరోసా ఇచ్చిన ఎంపీ పెమ్మసాని. ఉగ్రదాడులతో భారత్ని భయపెట్టాలని చూసినా భారతదేశం ఉదయిస్తుందే కానీ ఏమాత్రం భయపడదని కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవం సందర్భంగా శనివారం Guntur నగరంలో తిరంగ ర్యాలీ జరిగింది. హిందూ కాలేజీ సిగ్నల్స్ నుంచి లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు జరిగిన ఈ ర్యాలీని ముందుగా పెమ్మసాని ప్రారంభించి మాట్లాడారు. అన్ని వర్గాల నుంచి ఒత్తిడి వచ్చినా ప్రధాని మోదీ ఉక్కు సంకల్పంతో అప్రమత్తంగా వ్యవహరించారని అన్నారు. యుద్ధం అభివృద్ధికి ఆటంకం కలుగుతుందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మోదీ సరైన నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, బూర్ల రామాంజనేయులు, డిప్యూటీ మేయర్ సజీల, బోనపోయిన శ్రీనివాస్ యాదవ్, గాదె వెంకటేశ్వరరావు, జయప్రకాష్ నారాయణ, తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
నిరసిస్తూ ఈరోజు భారతదేశం మొత్తం అన్ని మతాలకు అతీతంగా ఐక్యతా రాగంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. భారతదేశం ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం చంపిన వారిని, అదేవిధంగా దేశం కోసం చనిపోయిన వారిని గుర్తుపెట్టుకుంటుంది. చంపిన వారిని ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వెంటాడి వేటాడుతుంది. అదేవిధంగా ప్రాణాలను అర్పించినటువంటి మురళీ నాయక్ లాంటి వ్యక్తులని గుండెల్లో పెట్టి చూసుకుంటుంది. భారత్ సింధూరం అనేది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, దేశ ఐక్యతకు, జన్మభూమిని, భారతదేశ ప్రజలను, భవిష్యత్తును కూడా కాపాడేటువంటి ఒక బలమైన సంకల్పం అని ఈరోజు అందరూ గుర్తు చేసుకోవాలి. చిన్న చిన్నట అరాచకమైనటువంటి పనులతోటి భారతదేశ అభివృద్ధిని ఈరోజు మీరు విచ్ఛిన్నం చేయలేరు. ఈరోజు చూస్తుంటే భారతదేశ ఆర్థిక వృద్ధి 5 బెస్ట్ 5లోకి వచ్చాం. మరి పాకిస్తాన్ వాళ్ళు చూస్తే ఈరోజు కేవలం తమిళనాడుతో పోటీ పడేటువంటి పరిస్థితికి వచ్చారు. విధ్వంసంతో ఇటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ తోటి భారతదేశానికే కాదు మీకు కూడా చాలా నష్టం జరుగుతుంది. మనం చేసిన పనులే మనల్ని నాశనం చేస్తాయని తెలుసుకోవాలి. ఏదేమైనప్పటికీ ఇటువంటి కష్టతరమైన పరిస్థితుల్లో ఒక బలమైన నాయకులు శ్రీ నరేంద్ర మోదీ గారు ఉండటం, దేశం నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా, మీడియా నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా ఒక స్థితప్రజ్ఞతతో, ఆలోచనతో అందరినీ సంప్రదింపులు జరిపి నింగి, నేల, నీరు మూడు మార్గాల ద్వారా సైన్యాన్ని అప్రమత్తం చేసి దౌత్యపరమైనటువంటి అన్ని విషయాలు అన్ని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతో కోఆర్డినేట్ చేసుకొని ఇంటెలిజెన్స్ తీసుకొని టెర్రరిస్టులు ఎక్కడున్నారో అక్కడ చూసి ఆ స్థావరాలపై దాడి చేసి సివిలియన్స్కి ఇబ్బంది లేకుండా చేసినటువంటి బలమైన నాయకులు మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు.
ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాదం ఉన్నా దాన్ని తుడిచివేయడానికి భారతదేశం ఒక సంకల్పంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ భారతదేశ అభివృద్ధిని ఓర్చుకోలేక ఇక్కడ ఉన్నటువంటి భిన్నత్వాన్ని, ఏకత్వాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని వేరు చేయాలనే ఆలోచన కుట్ర పన్ని ఆలోచన చేస్తున్నటువంటి విధానాన్ని తిప్పికొడుతూ ఉగ్రవాదుల దాడులను పూర్తిగా సన్నద్ధంతో ఒక ఆలోచనతో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని భయపెట్టేటువంటి విధంగా తీసుకున్నటువంటి ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశంలో ఉగ్రవాదులు కంటి నిండా కునుకు లేకుండా చేసినటువంటి పరిస్థితులు ఈరోజు కేవలం నెల రోజుల లోపల ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకు నిద్ర లేకుండా చేసినటువంటి ఘనత భారతదేశానిది, భారతదేశ సైనికులది. ఈరోజు మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం, ముస్లింల పేరుతో రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పాకిస్తాన్ దేశానికి హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఇష్టపడి ఈరోజు భారతదేశంలో ఉంటా ఉన్నారు. స్వాతంత్ర అనంతరం పాకిస్తాన్కి వెళ్ళేటువంటి ఆలోచన ఉన్నా కూడా ఈ దేశం మాకు కావాలి, ఈ దేశం కోసం మా పెద్దలు ప్రాణాలు అర్పించారు, ఈ దేశ స్వాతంత్రం కోసం మేము పోరాడామని చెప్పి హక్కుగా భావించి ఇక్కడ బ్రతికినటువంటి పౌరులుగా, ముస్లింగా మేమందరం కూడా చెప్తా ఉన్నాం. పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశంగా మీరు అభివృద్ధిని ఆకాంక్షిస్తే తప్పకుండా ఉగ్రవాదులను తుడిచిపెట్టండి, భారతదేశంతో కలిసి అభివృద్ధి కోసం మానవాళి కోసం ప్రయత్నించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఎంతో ఉక్కు సంకల్పంతో భారతదేశాన్ని ఒక తాటి మీద తీసుకొని వచ్చి నడిపిస్తున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించేంత వరకు విశ్రమించబోమని మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. సిద్ధార్థనగర్లోని క్యాంపు కార్యాలయంలో శనివారం గోరంట్ల మాధవ్తో కలిసి మీడియాతో మాట్లాడారు అంబటి రాంబాబు. చంద్రబాబు నాయుడు జైలు జీవితాన్ని అనుభవించారు కాబట్టి వైసీపీ నాయకులపైన అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపిస్తున్నారని ఫైర్ అయ్యారు. తమ ప్రభుత్వం మద్యం నియంత్రణపై దృష్టి పెడితే కూటమి ప్రభుత్వం మాత్రం మద్యాన్ని డోర్ డెలివరీ చేసే స్థాయికి తీసుకుని వెళ్తుందని విమర్శించారు. 98 కోట్ల రూపాయలతో శంకర్ విలాస్ ఆర్ఓపీ నిర్మిస్తే డొంక రోడ్డుకు పట్టిన గతే పడుతుందని ఆరోపించారు. మాధవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ శాంతి లేదని, ప్రజలకు భద్రత లేదని అన్నారు. పోలీస్ వ్యవస్థ కబంధ హస్తాల్లో చిక్కుకుని ఉందని అన్నారు. పోలీసులు వారికి వారే బేడీలు వేసుకునే స్థాయికి దిగజారారని అన్నారు.
భవిష్యత్తులో మళ్ళా ఈ లీగల్ ఫైట్ అనేది కంటిన్యూస్గా జరిగేటటువంటి విషయమేను ఈ ప్రజాస్వామ్య దేశంలో. మేము దాన్ని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని మనవి చేస్తున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బహుశా ఆయనకి ఏదో బాగా కోపం ఉన్నట్టుంది. ఎందుకంటే ఆయన కూడా 53 రోజులు జైల్లో ఉన్నాడు కదా. నేను 53 రోజులు జైల్లో ఉన్నాను, నేను 53 రోజులు జైల్లో ఉన్నాను కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు అందరూ కూడా జైల్లో ఉండాలి అనేటువంటి ఒక దురుద్దేశపూరితమైనటువంటి కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనని కొనసాగిస్తూ ఉన్నాడు. స్కిల్ స్కామ్, ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళాడు, రాజమండ్రిలో ఉన్నాడు. మీ అందరికీ తెలుసు కదా. ఎక్కడదా స్కిల్ స్కామ్ మేము పెట్టామా? అది ఈడీ వెలుగులోకి తీసుకొచ్చింది, కేంద్ర ప్రభుత్వం వెలుగులోకి తీసుకొచ్చింది. దాని ఫాలోఅప్లో ఆయన అనివార్యంగా లోపలికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు స్కాములు చేయటంలో చంద్రబాబు మించిన వాడు ఎవ్వరూ లేరు, ఈ దేశంలోనే ఎవరూ లేరు. అంత దుర్మార్గమైన పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మా మీద కక్షతో లేని స్కామ్, లిక్కర్ స్కామ్ అంట. నాకు అర్థం కాలే లిక్కర్ స్కామ్ ఎక్కడ లేని విధంగా నేను మనవి చేస్తున్నా. లిక్కర్ ఈ రాష్ట్రంలో నియంత్రించాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు టోటల్గా లిక్కర్ అంతా కూడా ప్రభుత్వమే అమ్మింది. ప్రైవేటు వాళ్ళకి ఎవరు అమ్మలా, ప్రైవేటు వారు ఎవరు దీనిలో జోక్యం చేసుకోవాలా. ప్రభుత్వమే అమ్మినటువంటి సందర్భం, టైం టు టైం అమ్మారు. లిక్కర్ అమ్మకాలు తగ్గించేటటువంటి కార్యక్రమం చేశారు, పెంచే కార్యక్రమం చేయలే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెంచే కార్యక్రమం చేస్తున్నాడు. తొమ్మాయి దగ్గాయి వాళ్ళు వీళ్ళు ఆయన కావాల్సిన అందరూ ఈ స్కామ్లు దొరబడుతున్నారు, బెల్ట్ షాపులు పెడుతున్నారు, పర్మిట్ రూములు పెడుతున్నారు.
ఉన్న దాని మీద ఇంకొక 10 రూపాయలు అదనంగా వేసి అమ్ముతున్నారు, రాత్రులు అమ్ముతున్నారు. దాన్ని దుంపదగ మన స్విగ్గీ అని ఉంటుంది కదా, ఫుడ్ కావాల్సి వస్తే ఏదైనా ఇంట్లో ఆడవాళ్ళు వండుకోకపోతే ఇమీడియట్గా ఫోన్ చేస్తే స్విగ్గీ నుంచి ఫుడ్ వస్తుంది పలానా హోటల్ నుంచి. ఇప్పుడు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ స్విగ్గీలాగా ఇంటికి తీసుకొచ్చి పరిస్థితి తీసుకొస్తున్నారు. అంటే బాగా తాగండి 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 అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అప్పుడు స్కాములు జరుగుతాయా, ఇప్పుడు స్కాములు జరుగుతాయి నేను అడుగుతా ఉన్నా. మన వర్షానికి మొత్తం నిన్న వాళ్ళ ఫోటోలో కూడా చూసాను నేను, మొత్తం వర్షం నీరైపోయింది, ట్రాఫిక్ అంతరాయం కలిగింది. మీరు చూసారు కదా ప్రాక్టికల్గా. రేపు నేను
చిన్నపాటి వర్షానికే మునిగిపోతే రేపు పెద్ద వర్షం వస్తే ఏంటి పరిస్థితి, సిటీ పరిస్థితి అనేది జనం ప్రశ్న.
జనం ప్రశ్న ఏముంది, నా ప్రశ్న కూడా.
అంటే మీరేమైనా ప్రత్యక్ష పోరాటం చేస్తారేమో
ఇప్పుడు ప్రత్యక్ష ఇక బ్రిడ్జిల కోసం ప్రత్యక్ష పోరాటం చేసేది ఏందయ్యా?
మరి మీరు దాని మీద ఏదైనా చేయాలి కదా అసలు. మరి జనం సమస్య
ఇప్పుడు దానికి
పోరాటం ప్రజల పక్షాన నిలబడమని.
కదండి.
ప్రజల పక్షాన గొంతుకై చెప్తాం. ఇప్పుడు చెప్పాంగా 98 కోట్లతో ఆ శంకరవిలాస్ బ్రిడ్జి స్వామి వెయ్యి మాకనాయనా, నువ్వు బాగా డబ్బున్నోడివే, ఏంటి బాగా డబ్బున్నోడివి, అమెరికా నుంచి వచ్చావు, కాస్త మేము చెప్పేది వినవయ్యా అని చెప్పాం. నేను చెప్తే చెప్పాను, వినకపోతే వినకపోయాడు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అరే నీకు ఎన్జిఓస్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, ఇతర పార్టీలు రౌండ్ టేబుల్ వేసి, అయ్యా 98 కోట్ల రూపాయలతో నువ్వు పెట్టే దీనివల్ల అది ఇంతే అయిద్దయ్యా. అంతకుముందు మీ పార్టీ వాళ్ళే గల్లా జయదేవు ఇప్పుడున్న స్పీకర్ గారు ఆర్ఎండ్బి మినిస్టర్గా ఉన్నప్పుడు ఏం చెప్పారు? 167 కోట్లతో వెయ్యాలని చెప్పారే. ఆ 167 కోట్లతో అవసరం లేదు, 98 కోట్లు వచ్చినాయి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్. ఏ స్కీమ్ అది? సేతుబంధు. దాంతో పూర్తి చేసేస్తాను ఎవడు చెప్పినా ఎన్నాని మొదలెట్టాడా? శ్రీమద్ రమారమణ గోవిందో.
ఈరోజు మనం బాగా గమనిస్తే AndhraPradesh లో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా శాంతి లేదు, ప్రజలకు భద్రత అంతకంటే లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు రాష్ట్రంలో యావత్ పోలీస్ వ్యవస్థ నారా చంద్రబాబు నాయుడు గారి కబంధ హస్తాలలో చిక్కి చెల్లమైపోతూ ఉంది. ఆయన ఉక్కు పిడికిల్లో పోలీస్ వ్యవస్థ బందీ అయిపోయింది. పోలీసులు వారికి వారే బేడీలు వేసుకునే దరిద్రము పోలీస్ వ్యవస్థకు దాపురించింది. అందులో భాగంగానే యావత్ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని జైలుకు పంపి నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం మారితే అది ఒక సాంప్రదాయానికి తెరదీసిన రోజును మనం గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితిని కూడా మనం ఈరోజు తలుసుకోవాలి.
అమృత్ 2.0 పథకం ద్వారా జీఎంసీ పరిధిలోని ప్రజల దాహార్తిని తీర్చబోతున్నామని Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. జీఎంసీలో శనివారం పెమ్మసాని మాట్లాడారు. 360 కోట్ల రూపాయల వ్యయంతో కృష్ణా నుంచి నేరుగా గోరంట్లకు పైప్ లైన్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. 2 నెలల్లో ఈ పనులకి సంబంధించిన టెండర్లు పిలిచి 2 ఏళ్లలో పనులు పూర్తి చేస్తామని ప్రకటించారు. అనంతరం ఎమ్మెల్యేలు నజీర్, రామాంజనేయులు, మేయర్ నాని, కమిషనర్ శ్రీనివాసులు మాట్లాడారు. ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా ప్రజల సమస్యని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తుందని చెప్పారు. నగరవాసులు కూడా అభివృద్ధి పనులకి సహకారం అందించాలని కోరారు.
ఇది కృష్ణానది నుంచి స్ట్రైట్గా తీసుకొని ఇక్కడికి గోరంట్ల ఏరియాకి వస్తుంది. ఇందులో కృష్ణానది దగ్గర ఒక పంపింగ్ మెకానిజం ఉంటుంది. గోరంట్ల దగ్గర రిజర్వాయర్లో క్లీన్ చేసి అక్కడి నుంచి పంపింగ్ మెకానిజం ఉంటుంది. ఇదంతా స్ట్రైట్ లైన్ తీసుకుంటా ఉన్నారు. ఇందులో railway lines, national highways, canal క్రాసింగ్స్ని అన్నిటినీ బైపాస్ చేస్తూ ఈ లైన్, ఇది న్యూ వాటర్ లైన్ ప్లస్ ఇది సస్టైనబుల్ వాటర్ లైన్. అంటే కృష్ణానది నుంచి ఎప్పటికీ నీటి సమస్య లేకుండా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనం చేయబోయేటువంటి ఏ పనైనా సరే భవిష్యత్తు తరాలకి డబ్బు పెట్టే ప్రతి రూపాయి కూడా సస్టైనబుల్గా ఉండాలి. అంటే వాటర్ సోర్స్ దగ్గర ప్రాబ్లం ఉండకూడదు, అదేవిధంగా వేసే వాటర్ పైపులు కూడా ప్రాబ్లం ఉండకూడదు. మూడోది, ఈ తవ్వకాలు ఇవన్నీ పెట్టి పైపులు పాడవకుండా వీటన్నిటినీ అవాయిడ్ చేస్తూ ఒక అద్భుతమైన ప్లాన్ తీసుకొచ్చి ఈరోజు 360 కోట్ల రూపాయలతోటి Guntur ప్రజల దాహాన్ని తీర్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, దీన్ని సాధించినటువంటి మా ఎమ్మెల్యేలు, కమిషనర్ గారు, మేయర్ గారు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ వర్క్ టెండర్ వచ్చేటప్పుడు 1 to 2 మంత్స్లో టెండర్ స్టార్ట్ అవుతుంది. వర్క్ అవ్వటానికి ఒక 2 ఇయర్స్ పడుతుంది ఈ పైప్ లైన్ అవన్నీ వేయటానికి. ఇది అయిన తర్వాత కేవలం పైప్ లైన్ వేయడమే కాకుండా ఒక 10 ఇయర్స్ మెయింటెనెన్స్ ఉంది. ఎవరైతే కాంట్రాక్ట్ చేస్తారో వాళ్లే మెయింటెనెన్స్ చేస్తారు. అందులో 2 ఇయర్స్ డిఫెక్ట్ లైబిలిటీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేశారు.
అమృత్ 2 వీకర్ సెక్షన్ కాలనీకి కానీ, అదేవిధంగా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద శాంక్షన్ ఇచ్చినటువంటి మొత్తం 571 కోట్ల రూపాయలు. అందులో మనకిప్పుడు 208 కోట్ల రూపాయలు అండర్ పైప్ లైన్, ఇది కూడా తొందరలోనే వస్తుంది. సో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని విత్ ఇన్ ఇయర్లో నిలబెట్టుకున్నటువంటి ఘనత మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మరి ఆయన ఆలోచన విధానం ఏదైతే ప్రజలకు ఇచ్చారో ఆ ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పరన్నటువంటిది రుజువైంది. మరి గతంలో మనం 5 సంవత్సరాలు చూశాము.
కార్పొరేషన్లో కలిసినటువంటి గ్రామాలు మంచినీటికి కటకటలాడుతున్నా కూడా పట్టించుకునేటువంటి వైసీపీ ప్రభుత్వం, కోర్ ఏరియాలో కనీసం తాగడానికి మంచినీళ్ళు అడిగితే పట్టించుకోలేనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఏ రకంగా తిరస్కరించారో, మరి వారి సమస్యలు పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఆయనే చేయగలడన్నటువంటి నమ్మకంతో అఖండ మెజార్టీని ఇచ్చారు. ప్రజలు ఇచ్చినటువంటి అఖండ మెజార్టీకి కృతజ్ఞతగా ఆయన ఎన్ని ఇబ్బందులున్నా, ఫైనాన్షియల్ కన్స్ట్రైంట్స్ ఉన్నా మరి ఈరోజు ఈ శాంక్షన్ ఇవ్వడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. దీనికి తప్పకుండా మా అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ నారాయణ గారు కృషి ఉంది. ముఖ్యంగా మా central minister doctor Pemmasani Chandrasekhar గారి ప్రతి వారం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, దానికి సంబంధించినటువంటి నిధులు 60% అక్కడి నుంచే వస్తాయి. సో ఆ నిధులు తెప్పించేటటువంటి విషయంలో ఆయన ఒక ప్రత్యేకంగా సెంట్రల్ మినిస్టర్ గారు ఒక సెక్రటరేట్ తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసుకొని, లైజన్ ఏర్పాటు చేసుకొని అక్కడ అధికారులతోనూ మంత్రులతోనూ ప్రతినిత్యం తలామునుకులై మళ్ళా వారంలో 3 రోజులు ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమాల అమలును చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం.
ఇచ్చినటువంటి మాట ప్రకారం ఏదైతే సూపర్ 6 ద్వారా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరును అందిస్తామనేటువంటి మాటను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఇద్దరు కూడా దీన్ని సాధించడానికి ప్రతి ఒక్క గ్రామంలో కూడా సురక్షితమైనటువంటి నీరు అందించాలనే ఆలోచనతో సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ ద్వారా ఏదైతే అమృత్ 2.0 స్కీమ్కి సంబంధించినటువంటి నిధులను, ఎందుకంటే Guntur మహానగరంగా మారుతూ ఉంది, జనాభా రాబోయేటువంటి 10-15 సంవత్సరాల్లో దాదాపు 20,45,000 ఇక్కడ అంచనాలు ఇచ్చారు, 20 లక్షల జనాభాగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మర్జ్ విలేజెస్తో పాటు కోర్ సిటీలో ఉన్నటువంటి అన్ని ఏరియాస్ కూడా మంచి సస్టైనబుల్ రిసోర్సెస్ ద్వారా మంచినీటిని అందించాలనే ఒక ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మహానగరంగా మారుతున్నటువంటి Guntur నగరంలో అవసరమైనటువంటి మంచినీటి సదుపాయాల్ని పూర్తిగా మెరుగుపరిచేటువంటి విధంగా కృష్ణానది ద్వారా దాదాపు అమృత్ 2.0లో 331 కోట్లతో లైన్ వేయడమే కాకుండా సంపులు కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, రిజర్వాయర్స్ కానీ వీటినన్నిటి కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం తీసుకోవడం, అంతేకాకుండా 32 కోట్లతో మెర్జ్ విలేజెస్లో ఉన్నటువంటి యుఐడిఎఫ్ ద్వారా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కూడా దాదాపు 200 కోట్ల రూపాయలు Guntur నగరానికి కేటాయించడం చాలా సంతోషం.
కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాల్ని అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ధ్వజమెత్తారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో శనివారం నగర కార్యదర్శి కోట మాల్యాద్రితో కలిసి జంగాల మాట్లాడారు. పేదల సొంతింటి కలను సాకారం చేస్తాం, సూపర్ 6 అమలు చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. గ్రామాల్లో 5 సెంట్లు, పట్టణాల్లో 3 సెంట్లు భూమి పేదలకు ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఐ గతంలో అనేక పోరాటాలు చేసిందని గుర్తు చేశారు. ఈ నెల 19న మరొకసారి తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నా చేస్తున్నామని చెప్పారు. ఆకిటి అరుణ్ కుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి, నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలి, పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలి, నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలి, నిర్మాణానికి 5 లక్షలు నిర్మాణానికి 5 లక్షలు నిర్మాణానికి 5 లక్షలు ఇంటి స్థలం 2 సెంట్లు ఇచ్చి 5 లక్షలతో నిర్మాణం చేపట్టాలి.
వర్ధిల్లాలి. ఇవ్వాలి, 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 చేపట్టాలి. రైట్. ఓకే, అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక వాగ్దానాల్ని చేయటం జరిగింది. దాంట్లో అత్యంత ముఖ్యమైనటువంటిది పేదవాడికి సొంత ఇంటి కల నెరవేరుస్తాం, పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి ప్రాసెస్ అనేది ప్రారంభం కాకపోవటం అత్యంత బాధాకరం. దీనిపైన ఇప్పటికే సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ళు లేని నిరుపేదలతోటి ఇళ్ల స్థలాలు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వమని ఇప్పటికే ఎంఆర్ఓ ఆఫీసుల్లో, స్థానిక సచివాలయాల్లో అర్జీలను దాఖలు చేయటం అనేది జరిగింది. వాటిని ఇప్పటి వరకు కూడా ఎంక్వైరీ చేయటం అనేది ఈ ప్రభుత్వం ప్రారంభించలేదు. అందుకని ఈ నెల 19వ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమంలో ప్రధానమైనటువంటి ఉద్దేశాలు, రాష్ట్ర ప్రభుత్వం అనేక వాగ్దానాల్ని చేసింది. వాటిల్లో పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు తక్షణమే అమలు జరపాలని, అలాగే మహిళలకి నెలకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటిది అమలు జరపాలని, ఏవైతే 6 గ్యారంటీస్ అని చెప్పారో ఆ 6 గ్యారంటీల్ని అమలు జరపమని డిమాండ్ చేస్తూ ఈ నెల 19వ తేదీన రాష్ట్రంలో ఉన్న అన్ని తాలూకా కార్యాలయాల వద్ద, అలాగే Guntur జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. సంబంధిత లబ్ధిదారులంతా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం పైన ఇచ్చిన హామీని నిలబెట్టుకునేంత వరకు జరిగే పోరాటంలో అన్ని వర్గాల ప్రజలు కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి గత ప్రభుత్వంలో కూడా సిపిఐగా పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇచ్చి 5 లక్షలతోటి నిర్మాణం చేపట్టమని ఆ రోజున ఆందోళన నిర్వహించాం. ఈ ప్రభుత్వంలో కూడా ఆ ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. కానీ మరి ఏదైతే గత ప్రభుత్వం హామీని ఆ రోజున మరి గుంటల్లో చెరువుల్లో సెంటిచ్చి 32 లక్షల మందికి ఇచ్చామని చెప్పడం జరిగింది. ఆ టైంలో మరి అనుకోకుండా ఎలక్షన్లు రావటం, ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం మరి 2 సెంట్లు పట్టణాల్లో ఇస్తామని, పల్లెల్లో 3 సెంట్లు ఇచ్చి 4 లక్షలతోటి ఇంటి నిర్మాణాన్ని చేపడతామని హామీ ఇచ్చారు. మరి 10 నెలలైనప్పుడు కూడా ఇప్పటికీ ఆ హామీని నెరవేర్చిన పరిస్థితిలో భారత కమ్యూనిస్ట్ పార్టీగా అందరిని కూడా ఎవరైతే పేదలు ఉన్నారో, ఇల్లు స్థలం లేని, ఇల్లు లేని పేదలందరితో కూడా అప్లికేషన్లు ఈ నగరంలో పెట్టించాం. ఆ నగరంలో పెట్టిన అప్లికేషన్లన్నీ కూడా ఇప్పటికే మరి సచివాలయాల్లో కూడా అనేక సచివాలయాల్లో ఇప్పించడం జరిగింది. తహసీల్దార్ కార్యాలయం దగ్గర కూడా ఇప్పటికి 2 సార్లు కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసి మరి పేదలైనటువంటి వాళ్ళందరూ కూడా మరి 2 సెంట్లలో మరి ఇల్లు కట్టించి ఈ నగరంలో 5 లక్షల రూపాయలతో డబ్బులతోటి అండ్ ఇంటి నిర్మాణం చేపట్టాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. దాంట్లో కూడా ప్రభుత్వం 4 లక్షలు ఇస్తామని చెప్పారు. మరి సంవత్సరం 2 సంవత్సరాల క్రితం చెప్పిన మాట కాబట్టి ఇవాళ ఇనుము, ఇసుక, కంకర అన్నీ కూడా రేట్లు పెరిగినాయి కాబట్టి 5 లక్షలు ఇవ్వమని సిపిఐగా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీన్ని పరిగణన తీసుకొని మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలని రేపు ఎల్లుండి 19వ తారీఖున మరి శంకలా సెంటర్ నుండి మరి లబ్ధిదారులంతా కూడా మరి తహసీల్దార్ కార్యాలయం దగ్గర జరిగే ధర్నాలో పాల్గొనాలని, ధర్నా అనంతరం మరి తహసీల్దార్ గారికి అర్హులైన ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళందరూ అప్లికేషన్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఎల్లుండి నిర్వహిస్తూ ఉన్నాం.
వివాహాది శుభకార్యాలకు అవసరమైన బంగారు ఆభరణాలు, వస్త్రాలకి కేరాఫ్ గా నిలుస్తున్న వేగా జ్యువెలర్స్ Guntur నగరంలో వికాసిన్ హోటల్లో బ్రైడల్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసింది. మాజీ ఎమ్మెల్యే మద్దాలిగిరి సతీమణి పూర్ణిమ, రోటరీ క్లబ్ సభ్యురాలు మట్టుపల్లి సునీత అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రదర్శనను ప్రారంభించారు. అందరూ నచ్చే ఆభరణాలు, వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని ప్రజలు ప్రదర్శనను తిలకించేందుకు రావాలని పిలుపునిచ్చారు. వేగా మేనేజర్ గౌరీశంకర్ మాట్లాడుతూ 2 రోజుల పాటు ఈ ప్రదర్శన జరుగుతుందని చెప్పారు. మార్కెటింగ్ మేనేజర్ బాలదుర్గ ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేగా జ్యువెలరీస్ వారు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు వికాసిన్లో. ఇవాళ రేపు ఎగ్జిబిషన్ ఉంది. బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్ ఉంది, చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళందరూ మీకు దగ్గరగా Guntur లో, ఇటు Guntur చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి చూసుకుని వాళ్ళ పెళ్ళిళ్ళకి కావాల్సిన జ్యువెలరీ ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని టైప్స్ ఆఫ్ జ్యువెలరీ ఉంది. Diamonds, uncut diamonds and plain antique అన్ని రకాలు ఉన్నాయి. అండ్ తొందరలో వాళ్ళు Guntur కి షోరూమ్ కూడా పెట్టబోతున్నారు. సో అందరూ ఎంకరేజ్ చేయాలి. And all the very best for Vega Jewelleries. జ్యువెలరీయే కాకుండా శారీస్ కూడా, వారాహి శారీస్ స్టోర్ కూడా స్టార్ట్ చేశారండి. సో మనం చీరలకు ఇంకో చోటకి, జ్యువెలరీకి ఇంకో చోటకి వెళ్ళక్కర్లేదు. జ్యువెలరీ అండ్ శారీ మ్యాచ్ చేసుకుంటూ వాళ్ళు తీసుకోవడానికి ఇంకా ఈజీ చేశారు. సో కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఇంకొక 4 చోట్లకి తిరగాల్సిన అవసరం లేదు, ఈజీగా వాళ్ళు షాప్ చేసుకోవచ్చు.
అలా Guntur సిటీకి వేగా జ్యువెలర్స్ వాళ్ళు ఎగ్జిబిషన్ కండక్ట్ చేశారు. ఇక్కడ కలెక్షన్ చాలా అప్డేటెడ్గా ఉన్నాయండి. ఎవ్రీడే ఇంత కాంపిటీషన్లో ఉన్న వీళ్ళు ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా లేడీస్కి వచ్చింగానే విదిన్ 5 మినిట్స్ షాపింగ్ అయిపోయేట్టుగా అంత మంచి డిజైన్స్ వీళ్ళు ఇచ్చారండి. సో ఈ పెళ్ళిళ్ళ సీజన్కి ఒక మంచి ఛాన్స్ ఫర్ Guntur పీపుల్. ఇక్కడ ఎగ్జిబిషన్ కండక్ట్ చేశారు ఇవాళ, రేపు, ఎల్లుండి. సో అందరు విజిట్ చేసి తప్పకుండా మీరు సాటిస్ఫై అవుతారు, వాళ్ళని సాటిస్ఫై చేస్తారు. Hope everybody will have a very good shopping over here and all the very best for Vega Jewellers అండి.
ఈరోజు రేపు మనం 2 రోజులు కూడా Guntur లో వేగా జ్యువెలరీస్ బ్రైడల్ ఎగ్జిబిషన్ అనేది పెట్టడం జరిగింది. జేకేసీ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి వికాస్ ఇన్ హోటల్లో పెట్టడం జరిగింది. ఈ జ్యువెలరీ అంటే ఏంటంటే మనకి bridal jewellery, half sari wedding jewellery అనేది పెట్టాము. Guntur చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్కి విచ్చేసి తప్పకుండా మీరు విజిట్ చేస్తారని కోరుకుంటున్నాం అనమాట. అన్ని రకాల వాళ్ళకి కావాల్సినటువంటి గోల్డ్, పోల్కి, అలాగే డైమండ్ జ్యువెలరీ అన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అందరూ ఒకసారి విజిట్ చేయండి. ఈ రోజు రేపు 2 రోజులు ఉంటుంది ఎగ్జిబిషన్. తప్పకుండా విజిట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thank you so much.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. Guntur లో ఘనంగా తిరంగ ర్యాలీ, హాజరైన ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్.
అక్రమ కేసులకు Ycp భయపడదు, స్పష్టం చేసిన మాజీ మంత్రి అంబటి. ప్రజల దాహార్తిని తీరుస్తాం, భరోసా ఇచ్చిన ఎంపీ పెమ్మసాని. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.